హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు మన Porankis kitchen ఛానల్లో మనం ప్రిపేర్ చేసుకుంటున్న రెసిపీ సాంబార్ కారం. చాలా హెల్తీగా, టేస్టీగా వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. నేను చెప్పే పక్కా కొలతలతో కనుక మీరు ప్రిపేర్ చేసుకుంటే వన్ ఇయర్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. పప్పుచారు సాంబార్లో వేసుకుంటే ఈ పౌడర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఈ సీజన్లో ఖచ్చితంగా మనం చేసుకోవాలి. రండి.
హలో ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్ రిక్వెస్ట్ మీద నేను సాంబార్ పౌడర్ వన్ ఇయర్ నిల్వ పెట్టుకునే విధానాన్ని చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, నేను ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా టూ అవర్స్ పాటు ఎండలో పెట్టాను. ఇలా బాగా ఎండ పెట్టిన తర్వాత మాత్రమే సాంబార్ పొడి ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడు వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుంది, అసలు పురుగు పట్టదు, రంగు రుచి అస్సలు పోదు, అలాగే స్మెల్ కూడా వన్ ఇయర్ పాటు ఉంటుంది. మరి ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి, లేదంటే టిప్స్ మిస్ అవుతారు, అర్థం కాదు కూడా.
ఇక్కడ చూడండి, సాంబార్ పొడికి కావలసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను రెండు గంటల పాటు మంచి ఎండలో పెట్టాను. ఆ తర్వాత వాటిని నేను వేయింగ్ మిషన్ మీద మెజర్ చేశాను. ప్రతి ఒక్కటి కూడా పర్ఫెక్ట్గా మెజర్ చేశాను. నేను కప్పుల కొలతలతో చెప్పట్లేదండి. ఫస్ట్ ధనియాలు టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ధనియాలు ఎన్నైతే తీసుకున్నామో ఎండుమిర్చి కూడా టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి. అలాగే పప్పులు, ఈ మూడు రకాల పప్పులు వేసుకుంటున్నాను నేను. పచ్చిశనగపప్పు హండ్రెడ్ గ్రామ్స్, కందిపప్పు హండ్రెడ్ గ్రామ్స్, మినపగుళ్ళు హండ్రెడ్ గ్రామ్స్, అలాగే జీరా కూడా హండ్రెడ్ గ్రామ్స్. ఇక్కడ వరకు మీకు పూర్తిగా అర్థమైంది కదా. ఇప్పుడు మెంతులు వచ్చి టూ స్పూన్స్, మిరియాలు టూ స్పూన్స్, ఇంగువ రెండు స్పూన్లు, అలాగే రాక్ సాల్ట్ లేదా దొడ్డుప్పు ఫిఫ్టీ గ్రామ్స్. కరేపాకండి, రెండు రోజుల పాటు నీడలో ఆరపెట్టిన కరేపాకు ఇది పూర్తిగా ఆరిపోయింది. వాష్ చేసిన తర్వాత చూడండి, ఇప్పుడు రెండు రోజుల పాటు పెట్టేసరికి కొంచెం ఇలా అయిపోతుంది ఆల్రెడీ. ఇలా ఆరపెట్టుకోవాలి. ఇవన్నీ కూడా రెండు రెండు గంటల పాటు మంచి ఎండలో పెట్టాను. కరేపాకు మాత్రం టూ డేస్ నీడలో ఆరపెట్టుకున్నాను. ఇప్పుడు వీటన్నిటినీ కూడా విడివిడిగా వేయించుకోవాలి. ఇలా ఎండలో ఆరపెట్టుకున్న తర్వాత మాత్రమే మనం సాంబార్ పొడి ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడు మాత్రమే ఈ పౌడరు ఎయిట్ మంత్స్ పైనే నిల్వ ఉంటుందన్నమాట. నాకైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం నిల్వ ఉంటుందండి. నేను మీకు ఎయిట్ మంత్స్ అని చెప్తున్నాను, కానీ వన్ ఇయర్ ఈజీగా నిల్వ ఉంటుంది. నేను ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్నానంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఈ రోజుల వరకు వస్తుంది. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి.
స్టవ్ ఆన్ చేసి అడుగు బాగా మందం ఉన్న వెడల్పాటి కడాయి పెట్టుకోవాలి. చూసారా, ఇంత వెడల్పు ఉండాలి, అడుగు బాగా మందం ఉండాలి. ఇవి అన్నీ వేయించుకోవడానికి ఇలాంటి కడాయే కావాలి. దీనిలోకి ముందుగా మనం టూ ఫిఫ్టీ గ్రామ్స్ ధనియాలు, బాగా రెండు గంటల పాటు ఎండలో పెట్టిన ధనియాలు, వీటిని వేయించేసుకుందాం.
పెద్ద కడాయి కాబట్టి ఒక్కసారి వేయించేసుకోవచ్చు. ఈవెన్గా వేగాలంటే మనం సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మాత్రమే వీటన్నిటిని కూడా వేయించుకోవాలి. హైలో పెట్టి వేయించకూడదండి. Sim to medium flame. ఇలా మంచి వాసన ధనియాల్లో నుంచి ఘుమ ఘుమలాడే కమ్మని స్మెల్ వస్తుంది. అలాగే ధనియాలు కూడా కలర్ చేంజ్ అవుతాయి. ఇప్పుడు చూడండి, ఒక రెండు మూడు నిమిషాల పాటు నేను వేయించాను. కలర్ అయితే చూడండి చక్కగా చేంజ్ అయింది కలరు. మంచి స్మెల్ అయితే పైకి వస్తూ ఉందండి. కిచెన్ అంతా కూడా మంచి స్మెల్ వస్తుంది. ఈ స్టేజ్లో వీటిని తీసి మనం బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ నేను పచ్చిశనగపప్పు వేస్తున్నాను. హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిశనగపప్పు. వీటిని కూడా అంతేనండి, లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని దగ్గరే ఉండి వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, పచ్చిశనగపప్పు చక్కగా వేగిపోయాయి. చూడండి, కలర్ చేంజ్ అయ్యాయి. ఈ స్టేజ్లో తీసేసి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మినపగుళ్ళు హండ్రెడ్ గ్రామ్స్ మినపగుళ్ళు వేస్తున్నాను. వీటిని కూడా దోరగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, మినుములు కూడా చక్కగా వేగిపోయాయి. మినపగుళ్ళు చూడండి కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు కందిపప్పు కూడా దోరగా వేయించేసుకోవాలి. ఇవి కూడా హండ్రెడ్ గ్రామ్స్. వీటిని కూడా దగ్గరే ఉండి దోరగా వేయించుకోవాలన్నమాట. సిమ్ టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి, కందిపప్పు కూడా చక్కగా వేగిపోయాయి అన్నమాట. మంచి స్మెల్ అనేది బయటకు వస్తుంది. పప్పు చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు మెంతులు కూడా వేస్తున్నాను. ఈ మెంతులు కూడా చక్కగా సిమ్ టు మీడియం ఫ్లేమ్లోనే దోరగా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, మెంతులు కొంచెం వేగిన తర్వాత దీనిలోకి మిరియాలు వేసేసుకోవాలి. మిరియాలు కూడా ఒక్క నిమిషం పాటు ఆ వేడి తగలనిచ్చి దీనిలోకి జీలకర్ర కూడా వేసేసుకోవాలి. జీలకర్ర వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఒక్క నిమిషం పాటు వేయించుకొని తీసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మూడు కూడా ఈవెన్గా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు నేను ఉప్పు కూడా వేయించేస్తున్నాను. ఫిఫ్టీ గ్రామ్స్ ఉప్పు అండి.
ఈ ఉప్పు కొంచెం వేడి తగిలిన తర్వాత ఈ కరేపాకు కూడా దీనిలోకి వేసేస్తున్నాను. థర్టీ గ్రామ్స్ కరేపాకు ఇది. ఇప్పుడు ఈ ఉప్పు కరేపాకు కలిపి చక్కగా వేయించుకోవాలి. ఈ ఆకంతా కూడా మనం ఆరపెట్టాం ఆల్రెడీ. ఆరపెట్టినందుకు ఇట్లా ఆకు విరిగిపోతుంది కదా, ఇంకా బాగా పొడి అయిపోవాలన్నమాట ఆకు. అంతవరకు అంటే ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయిస్తే సరిపోతుంది. ఆల్రెడీ మనం ఆరపెట్టుకున్నాం కాబట్టి ఒక రెండు నిమిషాల పాటు వేయిస్తే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, కరివేపాకు అయితే చక్కగా వేగిపోయింది, ఉప్పు కూడా వేగిపోయింది. కరివేపాకు ఒకసారి చూడండి, మనం ఇలా పట్టుకుని ఇలా అంటే చక్కగా పౌడర్ లాగా అయిపోతుంది చూడండి ఇలా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం తీసేసుకోవచ్చు. వేరే బౌల్లో వేసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, ఫైనల్గా ఎండుమిర్చి వేయించేస్తున్నాను. వీటిని కూడా అంతేనండి, లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఎండుమిర్చి కూడా చక్కగా వేగిపోయాయి అన్నమాట. ఇప్పుడు వీటిని కూడా పూర్తిగా చల్లారనిద్దాం. చూడండి, ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిపోయాయి అన్నమాట. ఎండుమిర్చి అన్నీ కూడా చక్కగా చల్లారిపోయాయి. వీటన్నిటిని ఇప్పుడు మనం మిక్సర్ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, పొడిగా ఉన్న ఒక మిక్సర్ జార్ తీసుకుని ముందు ధనియాలు మనం మిక్సీ పట్టేసుకుందాం. రెండు సార్లుగా పడదామండి. మెత్తగా పౌడర్ అవ్వాలి, మెత్తటి పౌడర్ లాగా పట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ధనియాల పొడి చూడండి ఎంత చక్కగా మెత్తగా వచ్చింది. ఇంత మెత్తగా రావాలన్నమాట. దీన్ని ఇప్పుడు ఒక వెడల్పాటి బౌల్ తీసుకుని దానిలోకి వేసేసుకోవాలి ఈ పొళ్ళన్నీ కూడా ఇలా. ఇక్కడ చూడండి, రెండోసారి కూడా ధనియాలు మెత్తగా పౌడర్ చేసి వేసేస్తున్నాను. ఇప్పుడు ఇదే జార్లోకి మనం వేయించి పెట్టుకున్న పూర్తిగా చల్లారిన పచ్చిశనగపప్పు వేస్తున్నాను. అలాగే మినపగుళ్ళు కూడా వేసేస్తున్నాను. కందిపప్పు కూడా వేసేస్తున్నాను. ఈ మూడు ఒకసారి పట్టేసుకోవచ్చు. మెత్తగా పౌడర్ అయ్యేలాగా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, పౌడర్ ఎంత మెత్తగా వచ్చిందో. మనం జల్లెడ పట్టుకునే అవసరం లేకుండా ఇంత మెత్తగా వచ్చేలాగా పట్టుకోవాలి. చూసారా? దీన్ని కూడా ఇప్పుడు వేసేస్తున్నాను. ఇప్పుడు ఇదే జార్లో జీలకర్ర, మెంతులు, మిరియాలు ఇవి కూడా వేసేసుకుని మెత్తగా పట్టుకుందాం. ఇలా చూడండి, కొంచెం ఇలా పౌడర్ అయిన తర్వాత దీనిలోకి ఉప్పు, కరివేపాకు కూడా వేసేసుకొని పట్టేసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా మిక్సీ పట్టుకుంటే మెత్తగా పౌడర్ అయిపోతాయి అన్నీ కలిపి. ఇక్కడ చూడండి ఎంత మెత్తగా అయిందో పౌడరు. ఇలా అవ్వాలన్నమాట.
చూడండి ఒకసారి. ఇందులో మనం మిరియాలు, మెంతులు, జీలకర్ర, ఉప్పు, కరివేపాకు ఇవన్నీ కలిసిన పౌడర్ ఇది. చూసారా ఎంత బాగుందో? దీన్ని కూడా ఇప్పుడు వేసేసుకో. ఇప్పుడు ఇదే జార్లోకి ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. ఇక్కడ చూడండి, ఎండుమిర్చి చక్కగా వేగిపోయాయి కదా. మిక్సర్ జార్లో ఒకేసారి పట్టుకోవాలంటే వీటిని చేతితో ఇట్లా ఇలా ఇలా చేతితో అంటే చక్కగా తునిగిపోతాయి అన్నమాట. అప్పుడు ఒకేసారి జార్లో వేసేసుకోవచ్చు ఇవన్నీ కూడా. చూడండి ఇలా. తర్వాత చెయ్యి శుభ్రంగా కడుక్కోవాలండి, లేదంటే మంట పుట్టిపోతుంది. మనం ముందు ఎండలో పెట్టాము, ఆ తర్వాత వేయించాం కదా, చక్కగా ఇట్లా తునిగిపోతుంది అనమాట ఎండుమిర్చి అనేది. చూడండి ఎలా అయిపోయింది. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా మిక్సర్ జార్లో వేసుకుంటే చక్కగా ఒకేసారి మనం పట్టేసుకోవచ్చు. రండి ఇప్పుడు చూడండి, ఈ ముక్కలన్నీ కూడా ఒకేసారి పట్టేస్తాయి. చూసారా? ఇప్పుడు దీన్ని మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. సాధ్యమైనంత వరకు ఎంత మెత్తగా వస్తే అంత మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా మెత్తగా అయిందో. మనం జల్లెడ పట్టుకునే అవసరం లేదనమాట. దీన్ని కూడా వేసేస్తున్నాను. ఇప్పుడైతే మనం అన్నీ మిక్సీ పట్టేసుకున్నాము. ఇంకా దీన్ని పూర్తిగా కలిపేసుకోవడమేనమాట. అన్నీ వేసేసాను కదా. ఇప్పుడు చూడండి, దీనిలోకి రెండు స్పూన్ల ఇంగువ వేస్తున్నాను. అలాగే రెండు స్పూన్ల పసుపు కూడా వేస్తున్నాను. ఇవన్నీ కలిసేలాగా ఒక గెరిటతో, పొడి గెరిటతో బాగా కలుపుకోవాలి. తడి ఎక్కడ లేకుండా చూసుకోవాలి. మిక్సర్ జార్ కూడా పొడిగా ఉండాలి, అలాగే ఈ బౌల్ కూడా పొడిగా ఉండాలి, గెరిట కూడా పొడిగా ఉండాలి. అన్నీ పొడిగా ఉండేలాగా చూసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇవన్నీ కలవాలి, కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇక్కడ చూడండి, పూర్తిగా కలిసిపోయాయి అన్నమాట అన్నీ. ఒక రెండు నిమిషాల పాటు ఓపిక్గా అన్నీ మిక్స్ చేసుకుంటే చూడండి పౌడరు చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో భద్రపరుచుకుంటే ఈజీగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఇయర్ నిల్వ ఉంటుందండి. బయట ఉంటే మాత్రం ఎయిట్ మంత్స్ ఈజీగా ఉంటుంది. దానికంటే ముందు ఇది పూర్తిగా చల్లారాలి. మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కాబట్టి చాలా హీట్ మీద ఉంటుంది. ఆ వేడంతా పోయిన తర్వాత మాత్రమే ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో భద్రపరుచుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. సమ్మర్లో చేసుకునే పౌడర్ అండి ఇది. సమ్మర్లో చక్కగా ఎండ బాగా ఉంటుంది కాబట్టి అన్నీ బాగా ఎండలో పెట్టుకుని చేసుకోవాలి. మనం ఎండలో పెట్టకుండా ఇవన్నీ చేస్తే తొందరగా పాడైపోతుంది, పురుగు వచ్చేస్తుంది. మనం ఇందులో ఉప్పు వేసాము, పసుపు వేసాము, ఇవి ప్రిజర్వేటివ్గా పనిచేస్తాయి అన్నమాట ఈ పౌడర్కి. ఈ సాంబార్ పొడి సాంబార్లో నలుగురు ఉన్న ఇంట్లో సాంబార్ పెట్టుకుంటే, నలుగురికి సాంబార్ పెడితే ఇంత క్వాంటిటీలో, ఈ గెరిటతో నేను తీసుకున్నాను చూడండి, ఇంత క్వాంటిటీలో పౌడరు వాటర్లో మిక్స్ చేసుకుని వేసుకోవాలన్నమాట. సరిపోతుంది, నలుగురికైతే ఈ క్వాంటిటీ సరిపోతుంది. చూసారు కదా, మరి ఇంతేనండి. దీన్ని ఇప్పుడైతే పూర్తిగా చల్లారనిచ్చి ఎయిర్ టైట్ కంటైనర్లో భద్రపరుచుకుందాం.
ఇక్కడ చూడండి, సాంబార్ పొడి అయితే ఎంత బాగుందో. ఇప్పుడైతే మనం దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసేసుకుందాము. ఇది చక్కగా వన్ ఇయర్ వరకు నిలవ ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఈ క్వాంటిటీలో చేసుకుంటే మీ నాకైతే వన్ ఇయర్ వస్తుంది. చూసారు కదా ఎంత బాగుందో.
చూస్తున్నారు కదండి సాంబార్ పొడి నా స్టైల్లో. నేనైతే ఇలా గ్లాస్ జార్స్లో స్టోర్ చేసుకున్నాను. ఇవి ఇలాగే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. వన్ ఇయర్ వరకు అస్సలు రంగు పోదు, రుచి పోదు, వాసన పోదు అనమాట. చాలా బాగుంటుంది, వన్ ఇయర్ నిలవ ఉంటుందండి. ఇలాంటి గ్లాస్ జార్స్లో కనుక స్టోర్ చేసుకుంటే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే Porankis kitchen ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లింక్ని మీకు తెలిసిన శ్రేయోభిలాషులకి, స్నేహితులకి షేర్ చేయండి, వాళ్ళు కూడా ప్రిపేర్ చేసుకుంటారు. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసినప్పుడు బెల్ ఐకాన్ వస్తుంది, అది క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని కనుక మీరు క్లిక్ చేశారంటే రెగ్యులర్గా నేను ఏ వీడియోస్ పెట్టినా మీ ఫోన్కి నోటిఫికేషన్గా వస్తాయి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి నేను ఇలాగే సమ్మర్ స్పెషల్ వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేస్తూ ఉన్నాను. తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.